నమస్తే, welcome to Aadhan media. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏర్పడి వంద రోజులు పూర్తయిపోయిన సందర్భంలో మరొక వైపు మోడీ జన్మదిన శుభ వేడుకలు దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి. అయితే వంద రోజులు పూర్తయిన తర్వాత ఇచ్చిన హామీ నెరవేర్చలేదని చెప్పి అటుపక్క వైసీపీ ఆరోపిస్తుంటే, ఏర్పడి మూడు నెలలు అవుతుంది, ఇంకా కాస్త టైం కావాలని చెప్పి కూటమిలో మిత్రపక్షమైనటువంటి బీజేపీ నాయకులు కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికి మనతో బీజేపీ జిల్లా అధ్యక్షులు vamshidhar reddy ఉన్నారు. మరి వంద రోజుల ప్రభుత్వ పాలన గురించి ఆయన ఏమంటున్నారు, అదేవిధంగా మోడీ జన్మదిన వేడుకలు ఏ విధంగా నిర్వహించబోతున్నారో ఆయన మాటలో తెలుసుకుందాం. నా చెప్పండి, మరి కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైంది రాష్ట్రంలో. ఒకవైపు మిత్రపక్షాలన్నీ సంబరాలు మునిగి తేలుతుంటే మరొకవైపు వైసీపీ మాత్రం ఇచ్చిన హామీలు ఏమాత్రం నెరవేర్చలేదు, చంద్రబాబు అబద్ధాలు చెప్పడం అలవాటే అనుకంటూ ఆరోపిస్తున్నారు. దీనికి మీరేమంటారు?
కూటమి ప్రభుత్వం వచ్చి ఈ రోజుకి వంద రోజులు పూర్తవడం అని అంటే, పూర్తయినప్పటికి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి కుంభకోణాలు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు కావచ్చు, వాటిలన్నింటినీ సరిదిద్దే సమయంలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. ఏదైతే నువ్వు మీరు ఇసుక పాలసీలో ఏదైతే గత ప్రభుత్వంలో అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో ఉచితంగా ఉన్నటువంటి ఇసుకని మీరు తీసుకొచ్చేందంటే లక్షలు లక్షలు పెట్టి అమ్మి, వేలు వేలు పెట్టి అమ్మి, ఈరోజు ఏంటంటే ప్రజలకి పెనుభారం చేసిన తర్వాత దాన్ని ఏ విధంగా తగ్గించి దాన్ని ఏ విధంగా ప్రజలకి తక్కువ ధరకు ఇవ్వాలనే ఆలోచనలో కొంత సమయం పట్టడంలో ఏ ప్రభుత్వం అయినా సరే ఎవరైనా కూడా కొంత సమయం ఉంటుంది. ఆ సమయాన్ని కూడా మీరు అవకాశం ఇవ్వకుండా వెంట వెంటనే ఏదో చేయలేదని చెప్పి చెప్పి ఈరోజు మాట్లాడడం అనేది ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి తగదని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాం మిత్రపక్షంగా. గతంలో మీరు మద్యం విషయంలో కూడా అదేవిధంగా ఏదైతే చీప్ లిక్కర్ బ్రాండ్లన్నింటిని కూడా తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యాన్ని క్షీణింపజేసే విధంగా మీరు తయారు చేయడం, ప్రజలకి రావాల్సినటువంటి ప్రభుత్వానికి రావాల్సినటువంటి డబ్బులను ఏంటంటే మీరు సరిగా తీసుకోనీయకుండా రానియకుండా ప్రజలకి అభివృద్ధి చెందనీయకుండా ఈ రాష్ట్రాన్ని రాజధాని లేకుండా చేసినటువంటి మీరు ఈరోజు మాట్లాడడం కరెక్ట్ కాదు. మీరు గతంలో పరదాల చాటునే ఉండి ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది వచ్చినప్పుడు కూడా బయటకు వచ్చినటువంటి దాఖలాలు లేవు. మీరు ఏ విధంగా ప్రభుత్వం సరిగా చేయలేదని చెప్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. మీరు గతంలో చేసినటువంటి తప్పులన్నీ కూడా ఇప్పుడు వీళ్ళందరి మీద వీళ్ళు కూడా అదే విధంగా చేస్తారనే ఉద్దేశంతో మీరు మాట్లాడుతున్నారని చెప్పి తెలియజేస్తున్నారు.
ఈ వరదల సమయంలో ముఖ్యమంత్రి స్వయంగా అక్కడ ఉండి అనేక సహాయక చర్యలు కావచ్చు, ఇవన్నీ కూడా పర్యవేక్షించారు. కూటమి నేతలందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. అయితే సెంట్రల్ టీం కూడా వచ్చి చూసిపోయిన తర్వాత ఏదైతే మన రాష్ట్రం ఇబ్బందుల్లో ఉందో, ఆల్రెడీ ఆర్థిక నష్టంలో పూర్తిగా మునిగిపోయింది రాష్ట్రం. గత ప్రభుత్వం చేసిన అప్పులు కావచ్చు, తప్పిదాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. మరి ఈ కేంద్ర బృందం వచ్చి వెళ్ళిన తర్వాత రాష్ట్రానికి ఏదైనా వరద సాయంపై స్పష్టమైన హామీ వస్తుందా సెంట్రల్ నుంచి?
ఖచ్చితంగా దాని మీద నివేదిక చేయడం జరిగింది, నివేదిక ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మా రాష్ట్ర అధ్యక్షురాలు, అదేవిధంగా మా రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి సత్యకుమారు వీరందరూ కూడా దాని మీద కృషి చేసి రాష్ట్రానికి నష్టపరిహారం రావాల్సిన దానంతా కూడా కేంద్రం నుంచి తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇబ్బంది లేకుండా చేసి రాష్ట్రంలో ఏదైతే మునక ప్రాంతంలో ఇబ్బంది జరిగినటువంటి విజయవాడ ప్రాంతం ప్రజలందరూ కూడా న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం.
అదేవిధంగా దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే మోడీ జన్మదిన వేడుకలు ఆల్రెడీ ప్రారంభమైపోయి చాలా చోట్ల అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి నెల్లూరులో ఏ విధంగా ఉండబోతున్నాయి కార్యక్రమాలు?
పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ గాంధీ జయంతి అక్టోబర్ రెండో తేదీ వరకు కూడా సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ భాగంగా పదిహేడవ తేదీ ఉదయాన్నే విశ్వకర్మ జయంతి సందర్భంగా అనేక ప్రాంతాల్లో ఏదైతే కార్మికులు ఉన్నటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా విశ్వకర్మకు పూజలు నిర్వహించి తర్వాత మోడీ గారి బర్త్డే సందర్భంగా ప్రజలందరూ కూడా మిఠాయిలు పంపిణీ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా నిన్న జలదంకి మండలంలో బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈరోజు నెల్లూరు నగరానికి సంబంధించి, నెల్లూరు సిటీకి సంబంధించి ఈ రోజంతా కూడా బీజేపీ కార్యాలయంలో వంద మందితో ఏదైతే నరేంద్ర మోడీ గారికి రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఆయన పుట్టినరోజు సందర్భంగా చేయడం జరుగుతుంది. ఏదైతే నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా వేల మొక్కలు నాటేదానికి భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా నెల్లూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అదేవిధంగా ఏదైతే ప్రధానమంత్రి మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన ఈరోజు వంద రోజులు పాలన వచ్చిన తర్వాత ఏదైతే ఆయుష్మాన్ భారత్ కార్డు ఉందో గతంలో రెండు రెండు లక్షల రూపాయలు ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ఉండేది. ఈరోజు ఏదైతే వయసు డెబ్బై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఐదు లక్షల రూపాయలు ఆరోగ్య బీమా వచ్చే విధంగా ఆయుష్మాన్ కార్డు కార్డును మార్పు చేసి దాని అందరూ కూడా ప్రజలందరూ కూడా అందించే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
బీజేపీని జిల్లాలో బలోపేతం చేసేందుకు అనేక చర్యలు తీసుకుంటున్నాం. అటు సీనియర్లు కావచ్చు, ఇటు జూనియర్లు కావచ్చు, అనేక మోర్చాలు వీళ్ళందరినీ కలగలుపుకొని ముందుకెళ్తూ జిల్లాలో బీజేపీని నంబర్ వన్గా తీర్చిదిద్దడమే మా లక్ష్యం అని చెప్పి ఆయన తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసెఫ్, ఆదాన్ టీవీ, నెల్లూరు నుంచి.